ఎలక్షన్కి ప్రజలకు విభిన్నమైన తీర్పు ఇస్తున్నారండి. ప్రస్తుతం భారతదేశంలో ఉన్న ప్రజలు రాజకీయ వాతావరణము దేశవ్యాప్తంగా అలాంటి సిచ్యువేషన్ ఉన్నది. ఎందుకంటే తెలంగాణలో కూడా ముప్పై ఎనిమిది బీఆర్ఎస్కి ఇచ్చినటువంటి వాళ్ళు పార్లమెంట్కి వచ్చేసరికి అధికారము లేకపోయేసరికి వేరే రకమైనటువంటి తీర్పు ఇచ్చినటువంటి సిచ్యువేషన్.
ఉమ్. అవును
అందుకే ప్రజలు ప్రతి ఎలక్షన్ ఎలక్షన్కు రకరకాల తీర్పులు ఇస్తున్నారు.
అవును.
అంటే ఏ ఎలక్షన్కి ఆ ఎలక్షనే చూసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ ఓవరాల్గా ఓవరాల్గా భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ రాజకీయంగా కొట్లాడలేని సిచ్యువేషన్కి వెళ్ళిపోయింది. ఓన్లీ ప్రాంతీయ పార్టీలే భారతదేశంలో బీజేపీతో కొట్లాడగలవు. చీల్చిన నాలుగు ముక్కలు చేసినా కానీ మళ్ళీ ప్రాంతీయ ఓవరాల్గా చూస్తే ప్రాంతీయ శక్తులే బలోపేతంగా ఉన్నాయి.
ఉమ్.
మీకు నూట ఒక్క నూట ఐదు సీట్లతో బీజేపీ ఉండొచ్చు మహారాష్ట్రలో, కానీ వితౌట్ షిండే లేదు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఎవరికి సీఎం ఇస్తారు?
అవును.
అంతకుముందు ప్రజాస్వామ్య సూత్రాలు చెప్పి ఫడ్నవీస్ శివసేన విషయంలో ఉద్ధవ్ థాకరేకి సీఎం అయినటువంటి వాళ్ళు ఇప్పుడు షిండేకి ఇస్తే మరి మెజార్టీ మేము గెలిచి మైనార్టీలో ఉన్నటువంటి తక్కువ సీట్లు వచ్చిన ఆయనకి సీఎం ఎట్లు ఇవ్వాలనే క్వశ్చన్ వస్తుంది కదా.
ఉమ్. అవును.
అప్పుడు ప్రజాస్వామ్యం రాదా? మరి ఇప్పుడు అది అవకాశవాదం అయిపోతుంది.
ఉమ్.
ఆడ అవకాశం షిండేకి ఇస్తారా? అది కూడా క్వశ్చన్ మార్క్. ఇప్పుడు షిండేకి ఇస్తారా?
అవును.
లేదు, మేము నూట ఐదు ఉన్న తర్వాత అప్పుడంటే మేము కలిసి చేయలేదు, ఇప్పుడు కలిసి చేసినాం, ఎక్కువ సీట్లు ఉన్నాయి, మాకే ముఖ్యమంత్రి కావాలని బీజేపీ అడిగే అవకాశం ఉంటుంది.
ఉమ్. అవును.
మళ్ళీ అట్లా ఒకటి వస్తే మళ్ళీ షిండేని కూడా చీల్చుతారు.
ఉమ్.
షిండే పార్టీని కూడా రెండు చేయడం పెద్ద విషయం కాదు ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో.
అంటే మరీ పలు దఫాలుగా చేసుకుంటూ పోతే అది భారతీయ జనతా పార్టీకి పెద్ద ప్రమాదం.
ఏం ప్రమాదం వస్తుంది ఇప్పుడు భారతదేశంలో?
ఉమ్.
భారతీయ జనతా పార్టీ పదహారు పదిహేడు రాష్ట్రాల్లో ఉన్నది.
ఉమ్.
వాళ్ళ మనం ఇట్లా డిస్కషన్లలో బీజేపీకి ప్రమాదం వస్తుంది ప్రమాదం వస్తుంది అనుకుంటున్నాను. ఏదో ఇట్లా చీల్చి చీల్చడం వల్ల వాళ్ళే ఓ రకంగా ఎక్కువ ఉన్నవాడు బలోపేతంగా ఉండి ఈడీ సిబిఐని ఉపయోగించి అన్నిటిని చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కలుస్తుంది.
ఉమ్. ఉమ్.
అందుకే ప్రాంతీయ పార్టీలకు సంబంధించినటువంటి కూటమి ఒకటి బలోపేతంగా రావాల్సినటువంటి అవసరం ఉంది భారతదేశంలో.
ఉమ్.
ఇక రాహుల్ ఇక ఈ రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది? దొంగలను ముందల పెట్టి రాజ్యం చేస్తా అంటే కుదరదు భారతదేశంలో.
ఉమ్.
నువ్వు మోడీ వస్తే మోడీ కంటే భిన్నంగా ఒక ప్రత్యామ్నాయ రాజకీయ విధానం ఉండాలి. నువ్వు మోడీ ఇట్లా అదాని దొంగ దొంగ అనుకుంటే నువ్వు దొంగలతోటే దోస్తానం చేసుకుంటా, దొంగల్ని దొంగల్ని ముఖ్యమంత్రులను చేసుకుంటా, రెడ్ హ్యాండెడ్గా దొరికిన వాళ్ళనే పీసీసీ అధ్యక్షుడిగా చేసుకుంటా, వీళ్ళతో చేస్తే రాజ్యం ఎట్లా?
ఉమ్.
అసలు కాంగ్రెస్ పార్టీ విధానం ఉంటుందా అసలు?
రిలవెన్స్ ఉందా సార్ టాపిక్ ఎక్కడన్నా?
ఉమ్.
ఈ ఈ
ఇది మీరు ఎక్కడో రిలవెన్స్ చేస్తున్నారు తెలంగాణకు.
ఇది కేవలం బీజేపీ ఇక్కడ లేదు సార్. మీరు మీరు ఒకటి గమనించండి, ఇందాక సార్ డిస్కషన్ మొత్తం ఈ ప్రాంతీయ పార్టీ ప్రాంతీయ పార్టీ అనగానే బీఆర్ఎస్ యొక్క ఉనికిని దేశవ్యాప్తంగా చాటుకోవడం కోసం సార్ ఇక్కడ ప్రయత్నం చేయొచ్చు. కానీ రేవంత్ రెడ్డి గారిని ఎందుకు తీసుకురావాలి సార్ దీంట్లో?
బీఆర్ఎస్ నుంచి దేశ
రేవంత్ రెడ్డి ఇక్కడ తెలంగాణ జరిగిన ఎలక్షన్ సార్, మీరు రిలవెన్స్ క్రియేట్ చేసుకుంటున్నారు అంతే.
నేను రేవంత్ రెడ్డిని చెప్పనే చెప్పలే. ఒక్క నిమిషం, ఇక్కడ ఇక్కడ రేవంత్ ఇక్కడ నేను రేవంత్ రెడ్డి అనే విషయం ఇంకా నేను చెప్పలే, చెప్పబోతారు కానీ అది ఎట్లాగో చెప్తా.
రిలవెన్స్ క్రియేట్ చేసుకొని పోతున్నారు అంతే.
కానీ రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ అనుసరిస్తున్న రాజకీయ, ఆర్థిక, సామాజిక విధానానికి సంబంధించినటువంటి విషయం చెప్తున్నా. నువ్వు నువ్వు బీజేపీని కొట్టాలి అంటే, మోడీని ఢీ కొట్టాలంటే మీరు చేయాల్సింది ఏంది? అంతకంటే భిన్నమైన ఒక రాజకీయ ప్రత్యామ్నాయం ప్రజల ముందు ఏం పెడుతున్నావు? నువ్వేం పెట్టినావు? కేరళలో నువ్వు పెడుతున్నది ఏందబ్బా? మీరు ఎవరైతే సిబిఐ దాడిలో, ఈడీ దాడిలో ఎవరు ఎటువంటి వాళ్ళ నాయకత్వం రాష్ట్రాలలో అప్పగిస్తున్నావు? కేరళలో సుధాకర్ అని ఒక పెట్టారు పిసిసి అధ్యక్షునిగా, ఆయన మీద అన్ని కేసులే. నువ్వు ఆ తర్వాత డికే శివకుమార్ కర్ణాటక, ఏంది అన్ని కేసులు పెట్టి ముందర పెట్టి చేస్తున్నట్టు. ఇటువంటి ఉంటే ప్రజలు ఎట్లా విశ్వసిస్తారు? నువ్వు అంతకంటే ఒక నిజాయితీపరుడు, అంతకంటే ఒక బెస్ట్ ఇచ్చేటువంటి వాళ్ళని ముందర పెట్టి ఫైట్ చేయాలి. తెలంగాణ విషయంలో తెలంగాణ విషయంలో ఇంకా రెడ్ హ్యాండెడ్గా ఒక యాభై లక్షలతో దొరికినటువంటి వ్యక్తిని నువ్వు మొత్తం తీసుకొచ్చి సీఎంగా పెట్టుకుంటే ఎట్లా విశ్వసిస్తారు?
బట్ విశ్వసించరు కదా.
దేశ విశ్వసించారు, కానీ దేశవ్యాప్తంగా ఏమైతుంది?
మీ మాటలను పటాపంచలు చేసి
నీకు ఒక నీకు ఒక దగ్గర ఓ
రైట్.
విశ్వసించారు, ముఖ్యమంత్రి గారు అయ్యారు.
దగ్గర విశ్వసించవచ్చు, కానీ అయ్యే గ్యారెంటీలు నీకు ఇప్పుడు హర్యానాలో ఫెయిల్ అయినాయి, ఈ గ్యారెంటీలు మహారాష్ట్రలో ఫెయిల్ అయినాయి,
ఇక లాస్ట్కి సార్ ఇక్కడ బీఆర్ఎస్ని
బట్ బట్
ఇవన్నీ ఫెయిల్ అయిపోయినాయి కదా, ఫెయిల్ అయిపోయినాయి
బీఆర్ఎస్ పార్టీని ప్రసన్నం చేశారు.
సో ఈ ఈ ఫెయిల్యూరే భారతీయ జనతా పార్టీ కూటమిని మహారాష్ట్రలో గెలిపించింది అంటారు.
అంతే కదా. గ్యారెంటీలు ఉత్త గ్యారెంటీలు ప్రజలు నమ్మలే కదా, ప్రజలు నమ్మలే.
ఇప్పుడు మీ లక్ష్యం ప్రకారం ఎక్కడికి రావాలనుకున్నారు అక్కడికైతే వచ్చిర్రు.
ప్రజలు అదే నా లక్ష్యం కాదండి, ఉన్న వాస్తవ ఇప్పుడు జరిగిన వాస్తవం ఏంది?
ఇప్పుడు దాని మీద కూడా మాట్లాడుతున్నారు.
వాస్తవం ఏం జరుగుతుంది? వాస్త జరిగింది ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు ఏంది? మీరు జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ కొట్లాడగలిగిందా?
మీరు జార్ఖండ్ గురించి ఎందుకు
ఇవ్వగలిగారా?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
మాట్లాడతలేరు సార్?
జా జార్ఖండ్లో కూడా జార్ఖండ్లో కూడా కాంగ్రెస్ అయినా జిఎంఎం తోటే కదా.
ఒక్క నిమిషం బండి సంజయ్ మాట్లాడుతున్నారు. ఒక్క నిమిషం. యా, బిఫోర్ that Venkat గారు, సో మహారాష్ట్ర కాంగ్రెస్ పార్టీ కూటమి ఎక్కడ ఫెయిల్ అయింది అనుకుంటున్నారు?
సార్? సార్ ఇక్కడ విషయం ఒకటే చెప్తున్నాం సార్, నేను ఒక మాట స్పష్టంగా చెప్పదలుచుకున్నాను.
అంటే మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. బిఫోర్ that ఒక హర్యానా కూడా జరిగింది. ఒక నిమిషం మీ దగ్గరకు వస్తాను. బిఫోర్ that Bandi Sanjay మాట్లాడుతున్నారు, కేంద్ర సహాయ మంత్రి. ఒకసారి లైవ్ చూద్దాం.
చెప్పినాం కాంగ్రెస్ పార్టీ మోసాలని కూడా చెప్పినాం మేము పోయి. కిషన్ రెడ్డి గారు వేరు, నేను వేనా, ఇంకా చాలా మంది నాయకులు పోయి వాస్తవ విషయాలు చెప్పినాం. తెలుగు వాళ్ళందరినీ కలిసాం, తెలుగు వాళ్ళందరికీ కూడా విషయాలు చెప్పినాం, వాళ్ళు వాస్తవ విషయాలు గ్రహించారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీరు ఇచ్చిన హామీలు నెరవేరుస్తారా నెరవేర్చారా, లేకుంటే మహారాష్ట్ర ప్రజలు ఏ విధంగా తిరగబడుతున్నారో తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ తెలంగాణలోని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద తిరగబడే రోజులు అతి తక్కువ సమయంలో రాబోతున్నాయి. రెండు వేల ఐదు వందల రూపాయలు ఎంతమంది మహిళలకు ఇచ్చిర్రు, ఎంతమందికి తులం బంగారం ఇచ్చిర్రు, ఎంతమంది స్కూటీలు ఇచ్చిర్రు? వ్యవసాయ శాఖ మంత్రి చెప్పినట్లుగా ఇంకా ఇరవై రెండు లక్షల మందికి ఎప్పుడు రుణమాఫీ చేస్తారు?
రైతు భరోసా ఎప్పుడు ఇస్తారు? రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఎప్పుడు ఇస్తారు? ఐదు వందల రూపాయల బోనస్ ఇంకా ఎప్పుడు అకౌంట్లు వేస్తారు? కొనుగోలు విషయంలో రైతులను వంచినందుకు క్షమాపణలు ఎప్పుడు చెప్తారు? రెండు లక్షల ఉద్యోగాలను వెంటనే భర్తీ చేస్తున్నారు, ఎప్పుడు భర్తీ చేస్తారు? ఇచ్చింది ముప్పై వేల ఉద్యోగాల నోటిఫికేషన్ అయితే యాభై వేల ఉద్యోగాలు ఇస్తామని చెప్తున్నారు మహారాష్ట్రలో చెప్పారు. ఇక్కడ తెలంగాణ పైసలు మొత్తం తీసుకుపోయి మహారాష్ట్రలో యాడ్ చేశారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి తెలంగాణ పైసలు ఇక్కడ హామీలు నెరవేర్చిన పైసలు లేవంటారు, బోనస్ చేయడానికి పైసలు లేవంటారు, ఉద్యోగాలను పైసలు లేవంటారు, నష్టం రైతులకు చేయడానికి పైసలు లేవంటారు, రెండు వేల ఐదు వందలు మహిళలకు చేయడానికి పైసలు లేవంటారు, నాలుగు వందల రూపాయలు నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్ చేయడానికి పైసలు లేవంటారు, ఉద్యోగస్తులు ఐదు డిఎల్ చేయడానికి పెన్షన్లు పైసలు లేవంటారు. కానీ ఇక్కడ కోట్ల కోట్ల రూపాయలు తీసుకుపోయి మహారాష్ట్రలో యాడ్ ఇచ్చారు. అన్ని అబద్ధాలు యాడ్స్ ఇచ్చారు. ఏమైనా యాడ్స్ ఇవ్వాలా? ఏం పనిచేసిన యాడ్స్? అన్ని తప్పుడు ప్రచారాలే. కాబట్టి ఈ గ్యారెంటీలను ఇచ్చిన ఆరు గ్యారెంటీలను అమలు చేస్తారా చేయరా? చేయకుంటే ప్రజల తిరుగుబాటుకు ప్రభుత్వం సిద్ధంగా ఉండాలని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం.
సంజయ్ రౌత్ శివసేన రాజ్యసభ ఎంపీ సభ్యుడు, బీజేపీ ప్రభుత్వము ఈవీఎంలను ట్యాంపరింగ్ చేసింది కాబట్టి
ఇక అన్నది కామన్ అయిపోయిన సేకరణ ప్రతిసారి అదే అంటారు. మరి జార్ఖండ్ లో వాళ్ళు వాళ్ళు గెలిచే అవకాశం లేదు. ఈవెంట్ ఈవెంట్ ట్యాబ్ చేసిరా?
ఏకనాథ్ షిండే మీద ఏకనాథ్ షిండే మీద ఆగ్రహంతో.
ఇప్పుడు తెలంగాణలో తెలంగాణలో గెలిచిర్రు, తెలంగాణ వాళ్ళ ప్రభుత్వం వచ్చింది కదా, కర్ణాటకలో ప్రభుత్వం వచ్చింది కదా, హిమాచల్లో ప్రభుత్వాలు ఉన్నాయి కదా. అంటే వాళ్ళ ప్రభుత్వాలు లేని కాడ ఎట్లా గెలిచిర్రు వాళ్ళు? మరి ఈవీఎంలు ట్యాంపరింగ్ చేస్తే పోయినసారి కంటే మాకు దేశంలో మెజార్టీ ఎందుకు తగ్గించుకుంటాం మేము? మొత్తం మాకే వేస్తాయి కదా, వారు వన్ సైడ్ అని మేము వేసుకుంటాం కదా. కానీ ఆ ప్రచారంలో నంబరు అని ప్రచారం చేసి చేస్తేనే లాస్ట్ అయిపోతుంది. దాంతో
సంజయ్ గారు, మహారాష్ట్ర ఫలితాలు తెలంగాణ పైన ఎలాంటి ప్రభావం
పక్కా ప్రభావం చూపిస్తాయి, పక్కా ప్రభావం చూపిస్తాయి. ఇక్కడ ప్రజలు ఆలోచిస్తారు, ఇక్కడ ప్రజలు ఆలోచిస్తున్నారు. వాళ్ళ మహారాష్ట్రలో ప్రజలు తిరగబడ్డారు, ప్రజలు ఓటని ఐదో ద్వారా గుణపాఠం చెప్పారు. ఈ ప్రభుత్వం తప్పు ప్రచారం చేసింది, నమ్మించి మోసం చేసే ప్రయత్నం చేసింది. ఈ ప్రభుత్వాన్ని ఇట్నే చూసి చూడట్టుంటే మా కొంపలు ముంచుతుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. కాబట్టి పక్కా ఇక్కడ ప్రజలు చైతన్యం అవుతారు. ఇలా భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో మేము యుద్ధం ప్రారంభించబోతున్నాం. తప్పకుండా ఈ ప్రభుత్వం గుణపాఠం చెప్తాం మేము.
ఐదేళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుందని భావిస్తున్నారా తెలంగాణలో?
అది మా చేతిలో ఉంటారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు ఇంకోళ్ళు కూల్చే అవకాశం వాళ్ళు ఇయ్యరు. వాళ్ళే వాళ్ళే ఇప్పుడు ఈ ఫలితాల తర్వాత కాంగ్రెస్ పార్టీలో లుకలుకలు పక్కా చాడతాయి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులు తెలంగాణ రాష్ట్రంలో తిరగలేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళ మహారాష్ట్ర ఎన్నికల తర్వాత ఫలితాల తర్వాత ఇంకా తిరగలేని స్థితిలో ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉంటారు. వీళ్ళు ఎన్ని ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చినా కూడా వీళ్ళ ప్రజలు పట్టించుకోరు. ప్రజలు ప్రశ్నించే స్థాయికి వచ్చారు. ఇప్పుడు ప్రజలు ప్రశ్నించే స్థాయికి వచ్చారు, ప్రజలు నిలదీసే స్థాయికి తెలంగాణ రాష్ట్రంలో వచ్చారు, వస్తారు కూడా.
కాంగ్రెస్ నేతలే కూల్చే అవకాశం ఉందని అనుకుంటున్నారా?
లుకలుకలు స్టార్ట్ అయితే గ్యారంటీ. మహారాష్ట్ర ఫలితాల తర్వాత ఇక ఏం చేస్తారు? ఇక ప్రజలు తిరగలేని పరిస్థితిలో ఆది నాయకత్వం మీద వాళ్ళు ఒత్తిడి తీసుకొస్తారు, ప్రశ్నిస్తారు. కాబట్టి దాన్ని ఏదైనా జరగచ్చు. మేము కూలాలని మేము అనుకుంటలేం. ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రభుత్వం ప్రజల నిర్ణయం ప్రకారం ఐదు సంవత్సరాలు ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్యయుతంగా పాలించాలని చెప్పి మేము కోరుకుంటాం. వాళ్ళ ఇష్టం, అది
అంటే కాంగ్రెస్ మంత్రుల్లో ప్రభుత్వం పైన అసమ్మతి ఉంది, రేవంత్ అసమ్మతి ఉందా?
పక్కా ఉంది. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల కూడా అసమ్మతి ఉన్నది. ఏం పనులు అవుతలేవు, ఒక్క పైసా నిధులు వస్తలేవు. పోయి పోయి ఆరు గ్యారెంటీల మీద ప్రజలు నిలదీస్తున్నారు, ఏడికైనా కూడా ప్రశ్నిస్తున్నారు. మేము తిరగలేని పరిస్థితిలో ఉన్నాం, మా పరిస్థితి ఏంది అని వాళ్ళ వాళ్ళు ఆత్మ విమర్శ విమర్శ చేసుకునే స్థితిలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు. ఇక్కడ
అక్కడ కులగణన అంశాన్ని కాంగ్రెస్ పెద్ద ఎత్తున ప్రచారంలో తీసుకెళ్లింది. కానీ మీరు కులగణన.
ఇక్కడ ఇప్పుడు నేను అదే అంటాను, కులగణన విషయంలో చెప్పింది అనేక విషయాలు చెప్పింది అండ పోయి. కాబట్టి ఇక్కడ కులగణన విషయంలో ప్రజలకు విశ్వాసం లేదు. కాంగ్రెస్ పార్టీ చేసే కులగణన విషయంలో ప్రజలకు విశ్వాసం లేదు. ఇవాళ మీరు కులగణన చూడండి, ఆ ఫామ్ చూడండి, మీరు మొత్తం పెన్సిల్తో నింపుతారు. ఇది ఎంత పెద్ద స్కామ్ అంటే కులగణన అనేది ఎంత పెద్ద అక్రమం అంటే మొత్తం పెన్సిల్తో నింపుతారు. కానీ ఆ యజమాని మాత్రం పెన్తో సంతకం పెట్టాలట. ఇది ఎక్కడ అర్థం కాదు నాకైతే. అంటే అన్ని తారుమారు చేస్తారు ఇక. అంటే వాళ్ళ కులాలకు అనుగుణంగా ఈ కుల గణనను మార్చుకునేటువంటి ప్రమాదం తెలంగాణ రాష్ట్రంలో ఉంది. అందుకే ప్రజలు సహకరిస్తలేరు. కుల గణన కోసం పోయినా కూడా ప్రజలు ఆరు గంటలు అడుగుతున్నారు. ఈ పెన్సిల్ తో మీరు రాసుడేంది, మేము పెన్తో సంతకం పెట్టుడేంది? కొన్ని గ్రామాల్లో పాపం అమాయకంగా పెడుతున్నారు. లేకుంటే మీ పెన్షన్స్ రావు, మీ గొర్రెలు పోతాయి, మీ బర్రెలు పోతాయి, మీకు ఇల్లు రావు, మీకు రోజ్గార్ మేళ, మీకు ఉద్యోగాలు రావు పిల్లలకు అని ఇట్లా భయపడడం వల్ల కొంతమంది సంతకాలు పెడుతున్నారు. కానీ ఇది ఎక్కడ అక్రమం ఇది? ఇలా నేను మళ్ళీ చెప్తున్నా, కేసీఆర్ సమగ్ర సర్వే చేసిండు, మొత్తం రిపోర్ట్ కేసీఆర్ దగ్గర ఉన్నది. కేసీఆర్ దగ్గర నుంచి ఆ రిపోర్ట్ ఎందుకు తీసుకుంటలేదు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం? విడుదల ఒకరి కేసీఆర్ అంటే చేసుకున్న పొట్టు పొట్టు సమగ్ర సర్వే పేరు మీద పైసలు చంపాను నేను. కాబట్టి మీకు కూడా ఈ అవకాశం, మీరు కూడా కులగణన పేరు మీద పొట్టు పొట్టు పైసలు చంపుకోవచ్చు, ఆ ఖర్చు మీరు జేబులు నింపుకోవచ్చు అని చెప్పి కేసీఆర్ సలహా మేరకే ఇది చేస్తున్నారు వీళ్ళు. ఇప్పుడు కేసీఆర్ సమగ్ర సర్వే కోట్ల రూపాయలు ఖర్చు, వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు. ఆయన రిపోర్ట్ ఇవ్వకుంటే ఏం చేయాలి? కేసీఆర్ ఆస్తులు జప్తు చేయాలి. కేసీఆర్ దగ్గర నుంచి పైసలు వసూలు చేయాలి, రికవర్ చేయాలి, ప్రజల పైసలు అవి. నువ్వు సమగ్ర సర్వేని అయ్య కోసం చేసుకున్నావా, తాత కోసం చేసుకున్నావా, నీ ఇంటి కోసం చేసుకున్నావా? పైసలు వరి ప్రజల ప్రజాధనం అది. నువ్వు ప్రజాధనంతో సమగ్ర సర్వే చేసి నువ్వు రిపోర్ట్ చేయకుండా సంకలం పెట్టుకుని ఫామ్ హౌస్ అంటే ఎవరి కోసం అది? కాబట్టి రికవరీ చేయాలి.